అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. మీరు సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసిన లేదా వేరే రకంగా మీకు తమిళియన్ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ ఎవరైనా తెలిస్తే వాళ్ళకి హిందీ స్కూల్లో నేర్పించరు. మన తెలుగు రాష్ట్రాల్లో హిందీ మనకి సెకండ్ లాంగ్వేజ్గా చక్కగా నేర్పిస్తారు. అలాగే మనం హిందీ సినిమాలు చూడడం, హిందీ పాటలు పాడడం ఇవన్నీ ఏదో పెద్ద పాపంగా మనం ఎప్పుడు ఫీల్ అయింది లేదు. అదే తమిళనాడులో మీరు చూస్తే వాళ్ళు నేర్పించే సరికదా వాళ్ళ మాటల్లో కానీ లేదా అక్కడున్న ప్రస్తుత రాజకీయ నాయకులు రాజకీయం మొత్తం తమిళ భాష హిందీ నేర్చుకోకూడదు, హిందీ వల్ల తమిళ భాష పాడైపోద్ది లేదా మరుగున పడిపోద్ది అన్న ఒక భాషాపరమైన ఒక భావంతో మనకి నిత్యం వాళ్ళ రాజకీయాలు కనిపిస్తూ ఉంటాయి. అదేంటి, తెలుగు భాష కూడా గొప్ప భాష, తిరుగులేని భాష. కానీ అంత మాత్రాన తెలుగు భాషలో ఇలాంటి గొడవలు మనకి ఎప్పుడు కనిపించవు. అలాగే వేరే విపరీతంగా భారతదేశం మొత్తం మీద ఉన్న చాలా భాషల్లో మీకు ఇలాంటి సమస్యలు ఎప్పుడు కనిపించవు. మరి అదేంటి మరి తమిళ వాళ్ళకి ఈ హిందీ అంటే ఎందుకంత అసహ్యం? దాన్ని రాజకీయ నాయకులు భూతద్దంలో చూపించి ఈ ప్రజల్ని ఇంకాస్త ఎందుకు మభ్యపెడుతున్నారు? ఇలాంటి డౌట్లు మనందరికీ సహజంగానే వస్తాయి. సరే, నేను కొంచెం రీసెర్చ్ చేస్తున్న టైంలో నాకు ప్రింట్ మీడియాలో రిలీజ్ చేసిన ఒక మంచి ఆర్టికల్ కనిపించింది. ఆ ఆర్టికల్ చూసిన తర్వాత ఓకే, ఇది అసలు విషయం అని నాకు చాలా క్లియర్గా అర్థమైంది. అది నేను లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తాను. ప్రధానంగా ఏం జరిగింది అన్నది మనం చూస్తే, వెయ్యి సంవత్సరాల క్రితం, దాదాపుగా ఒక వెయ్యి సంవత్సరాల క్రితం చోళులు తమిళనాడుని పరిపాలించారు అన్న విషయం మనందరికీ తెలుసు. పొన్నియిన్ సెల్వన్ సినిమా కూడా అందరూ చూసే ఉంటారు. రాజేంద్ర చోళ తను రాజుగా ఉన్న టైంలో రాజస్థాన్ నుండి చాలామంది బ్రాహ్మణ్ తెగకు చెందిన కొంతమంది తమిళనాడులో వచ్చి సెటిల్ అవ్వడం జరిగింది. రాజేంద్ర చోళుడు కూడా వాళ్ళని ఒక రకంగా ఆహ్వానించి వాళ్ళకి కావలసిన కొన్ని వస్తువులు అవి సమకూర్చారు. అయితే ఈ బ్రాహ్మణులు రాజేంద్ర చోళ గారి టైంలోనే ఇంకాస్త మంచి పొజిషన్లోకి వచ్చి వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళకి వాళ్ళు కొన్ని పాలసీలు అవి పెట్టుకొని ఆ స్టేజ్కి కూడా రీచ్ అవ్వడం జరిగింది. ఎందుకంటే చట్టసభల్లో వీళ్ళందరూ గౌరవమైన పొజిషన్లో ఉన్నారు కాబట్టి కొన్ని వాళ్ళకి సంబంధించిన రూల్స్ కూడా పెట్టుకున్నారు. అంటే మీరు ఒకవేళ చూస్తే పొన్నియిన్ సెల్వన్ సినిమా కానీ మీకు గుర్తుంటే, కరికాల చోళుడు తన అన్న ఆదిత్య కరికాలుని తనకి చంపడానికి కారణమైన వాళ్ళు బ్రాహ్మిన్స్ అని తెలిసి వాళ్ళకి శిక్ష కూడా వేయలేడు. ఎందుకంటే బ్రాహ్మిన్స్కి ఒక పాలసీ ఉంటుంది, వాళ్ళకి శిక్షలు వాళ్ళు వాళ్ళకి సంబంధించిన బోర్డులు వేయాలి తప్పిస్తే రాజుగారు వేయడానికి అవ్వదు. అలాంటి పరిస్థితులు కూడా ఒక స్టేజ్లో క్రియేట్ చేయడం జరిగింది. బ్రాహ్మిన్స్ అంటే అంత పవర్ఫుల్గా వాళ్ళు ఉండేవారు. అందుకనే విక్రమ్ ఆదిత్య కరికాలుడు తను చనిపోతే పొన్నియిన్ సెల్వన్, జయం రవి అనుకుంటా యాక్టర్, తను శిక్ష కూడా వేయలేడు, ఎందుకంటే వాళ్ళందరూ బ్రాహ్మిన్లని. ఆ రేంజ్లో రాజస్థాన్ నుంచి వచ్చిన వీళ్ళందరూ తమిళనాడులో వాళ్ళ పవర్ని బాగా వాడడం మొదలుపెట్టారు. సరే, ఇలా నడుస్తున్న కొద్దీ తమిళ్ భాషలో మెల్లగా ఒక రకమైన ఫీలింగ్ అనేది మొదలైంది. ఆ ఫీలింగ్ ఏంటంటే, బ్రాహ్మిన్స్ ఎవరైతే వచ్చారో వీళ్ళందరూ సంస్కృతాన్ని ప్రధానంగా నేర్చుకుని వచ్చిన వాళ్ళు. అలా మీకు తమిళనాడులో గుడులు వీటన్నిటిలో సంస్కృతం అన్నది ఒక రకమైన సాధారణమైన ప్రధాన భాషగా మారిపోవడం జరిగింది. దాంతో ఉన్న తమిళియన్లు, మీరు అప్పట్లో ఉన్న సినిమాలన్నీ చూసే ఉంటారు, బ్రాహ్మిన్స్ వాళ్ళు హై క్యాస్ట్ అని, మిగిలిన వాళ్ళందరూ లో క్యాస్ట్గా గుడులకు వెళ్ళడం కూడా మానేసిన పరిస్థితిలో రోజులు గడుస్తూ ఉండేవి. అలా మెల్లగా సొసైటీలో ఒక రకమైన డివిజన్ రెండు రకాలుగా విడిపోవడం జరిగింది. ఒకటి tamil మాట్లాడే ప్రజలందరూ, రెండోది బ్రాహ్మిన్స్ అందరూ సంస్కృతం ఇవన్నీ మాట్లాడేవాళ్ళు. ఇలా ప్రజల మధ్యలో ఒక రకమైన డివైడ్ అన్నది అలా జరుగుతూ జరుగుతూ వెయ్యి సంవత్సరాల నుంచి అలా రావడం మొదలుపెట్టింది. అలా మెల్లగా వస్తున్న టైంలో మన బ్రిటిష్ వాళ్ళు వచ్చారు. బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత మన వాళ్ళకి విభజించు పాలించు అన్నది ప్రధానమైన సిద్ధాంతం బ్రిటిష్ వాళ్ళది. వాళ్ళు రాగానే వీళ్ళు చూసినది ఏంటంటే, బ్రిటిష్ వాళ్ళకి అర్థమైంది ఏంటంటే, భారతదేశం మొత్తం హిందూ మతాన్ని మెజారిటీగా పాటిస్తూ ఉంటారు. అయితే హిందూ మతంలో కూడా రెండు రకాలు ఉన్నారు. ఒకటి ఆర్యన్స్, ఆర్యన్లు బ్రాహ్మణులు సంస్కృతి ఇవన్నీ చేసేవాళ్ళు. రెండోది నాన్ బ్రాహ్మణ్ కమ్యూనిటీ, శూద్రులు అనొచ్చు, లేదు వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ భాషలు మాట్లాడుకుంటున్నారు. అప్పుడు రాబర్ట్ కాల్డ్వెల్ అని ఒక మిషనరీకి సంబంధించిన వ్యక్తి ఒక పుస్తకం రాశాడు. ఆ పుస్తకంలో ఆయన ఏం చెప్పాడంటే, మీరు సంస్కృతానికి కావాల్సిన స్క్రిప్చర్, దానికి సంబంధించిన హిస్టరీ, భాష మొత్తం డీటెయిల్గా అంతా రాయడం జరిగింది. కానీ మిగతా ద్రవిడియన్ కుటుంబానికి సంబంధించిన భాషలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా tamil, వీటికి సంబంధించిన స్క్రిప్చర్లు ఇవన్నీ ఎవరు పెద్దగా రాయలేదు, వాటి గురించి పెద్దగా ప్రచురణ లేదు, చదువు కూడా లేదు. అంటే అదొక రకమైన బార్బెరిక్ లాంగ్వేజ్, అంటే ఒక రకమైన ఎవరు పట్టించుకోకుండా స్క్రిప్చర్లు అవి లేకుండా వదిలేసిన ఒక భాషగా ఉండిపోయింది అని తన పుస్తకంలో తను రాయడం జరిగింది. రాసి ఒక గ్రూప్ ఆఫ్ ద్రవిడియన్ భాషలు ఏవైతే ఉన్నాయో వాటిలో తమిళ్ ఎంత ముఖ్యమైన భాష అన్నట్టుగా ఆయన ఒక పుస్తకం రాయడం జరిగింది. అప్పటి నుండి ప్రజల్లో ఒక రకమైన బ్రిటిష్ వాళ్ళ టైం నుండి కూడా ఒక ఫీలింగ్ ఉండడం మొదలుపెట్టింది. అలాగే పంతొమ్మిది వందల పది పదకొండు టైంలో ఎప్పుడో ఒక డాక్యుమెంట్ కూడా రిలీజ్ చేసినప్పుడు క్లియర్గా అప్పుడున్న కాంగ్రెస్ వాళ్ళు కూడా అర్థమైంది ఏంటంటే, తమిళనాడులో ఎవరైతే ఈ ఒకప్పటి బ్రాహ్మిన్స్ ఉన్నారో వాళ్ళు శూద్రులు, వీళ్ళు రెండుగా పూర్తిగా విడిపోయారు. విడిపోవడం వల్ల వీళ్ళ భాషలో కూడా ఒకటి అవ్వట్లేదు, వీళ్ళు రెండు రకాలుగా సమాజంలో విడిపోయారు అన్న విషయాన్ని అక్కడ అప్పుడు వాళ్ళు కూడా గ్రహించడం జరిగింది అందరూ కూడా. అప్పటి నుంచి భాషాపరమైన ఒక రకమైన ఫీలింగ్ సమాజంలో బాగా పెరిగిపోతూ వచ్చింది. ఏంటంటే ఈ బ్రాహ్మణులు అన్న వాళ్ళు సంస్కృతాన్ని మన మీద రుద్దాలని చూస్తున్నారు, కానీ మన లాంగ్వేజ్ని వీళ్ళు పనికి మాలిన భాష కింద ఇది చేస్తున్నారు అని చెప్పి. అప్పుడు అప్పటి వరకు ఉన్న ఆర్యన్లు తమిళ్ బ్రాహ్మిన్స్ అని ఒక రకమైన కేటగిరీ కింద వచ్చి వాళ్ళు దీన్ని ఇంకాస్త ఆనందంగా తీసుకున్నారు. తీసుకొని ఓకే మన భాషకు కావాల్సినవన్నీ ఉన్నాయి, బాగానే ఉంది అని చాలా వరకు సంస్కృతం స్కూళ్ళు ఇవన్నీ ఓపెన్ చేయడం స్టార్ట్ చేశారు. అలాగే బ్రిటిష్ వారి దగ్గర ఇంగ్లీషు ఇవన్నీ కూడా తొందరగా నేర్చుకుని, అంతేనే తెలివైన వాళ్ళు కాబట్టి ఇంగ్లీష్ ఇవన్నీ నేర్చుకొని మంచి మంచి పొజిషన్లో అన్ని దగ్గరలో వాళ్ళు సెటిల్ అవ్వడం మొదలుపెట్టారు. ఇకపోతే ఈ శూద్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఇక్కడ రెండు రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వీళ్ళు జమీందారు వర్గం ఒకటి ఏర్పడింది. వీళ్ళు బాగా చదువుకున్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఏం చేస్తున్నారు, బాగా అంటే పాపం కష్టపడి పనిచేసే వాళ్ళందరినీ తొక్కడం. ఇదంతా మన సినిమాల్లో చూసుంటాం. ఎందుకంటే జమీందారీ వ్యవస్థ ఒకటి స్టార్ట్ అయింది. ఈ తమిళ్ బ్రాహ్మణులు మంచి మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళందరూ జమీందారీ వ్యవస్థతో ఒక రకమైన లింక్ పెట్టుకొని మొత్తం కలిపి అందరూ శూద్రులను తొక్కడం మొదలుపెట్టారు. ఇలా జరుగుతున్న టైంలో పెరియార్ అప్పుడు ఒక తమిళ్ నాట ఒక పార్టీ, జస్టిస్ పార్టీ అని ఒక పార్టీ బలంగా బయటికి రావడం జరిగింది. ఈ పార్టీ బయటికి వచ్చినప్పుడు వీళ్ళు ఏం చేశారు, ఈ పార్టీ పంతొమ్మిది వందల అరవై ఆ టైంలో అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక పదేళ్ళకి ఇలా ఈ పార్టీ బాగా మద్రాస్ ప్రెసిడెన్సీలో బాగా బలపడడం మొదలుపెట్టింది. ఈ పార్టీలో పెరియార్ ప్రధానమైన పాత్రను పోషించారు. పెరియార్ ఏంటి ఏం చేశారు, ఇంతవరకు జమీందారీలు, పెరియార్ వచ్చింది కూడా ఒక జమీందారీ కుటుంబం నుంచే. కానీ జమీందారీ వ్యవస్థ కాకుండా ప్రజల భాష అంటే శూద్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తరపున పోరాడడం ప్రారంభించి వాళ్ళ భాష తమిళ్ అని వాళ్ళకి ఒక రకమైన ఐడియాలజీని తేవడంలో పెరియార్ బాగా సక్సెస్ అయ్యారు. అంటే మీ భాష ఇది, మీ భాషని మీరు కాపాడుకోవాలి అని పెరియార్ వాళ్ళ మీద ఒక బలమైన ముద్ర వేయడం మొదలుపెట్టారు. ఆ ముద్ర ఏ రేంజ్లోకి వెళ్ళిందంటే ప్రజలు ఎప్పుడైతే వాళ్ళ తరపున ఒకరు పోరాడడానికి వచ్చారు, ఆయన భాషకు సంబంధించి మన భాషే కరెక్ట్ అయిన భాష, సంస్కృతం మిక్స్ చేసిన తమిళ్ మనం మాట్లాడాల్సిన అవసరం లేదు, సంస్కృతం ఇంపార్టెన్స్ మన తమిళ్కి అవసరమే లేదు అని పెరియార్ లాంటి వాళ్ళు పోరాడడం ఈ లేబర్కి బాగా నచ్చడం జరిగింది. దాంతో వీళ్ళందరూ పెరియార్ వెనక నడవడం ప్రారంభించారు. అది ఏ రేంజ్లో నడిచారంటే వీళ్ళు పెరియార్ జస్టిస్ పార్టీ వీళ్ళందరూ వీళ్ళకి బాగా నూరిపోయడం మొదలుపెట్టారు. ఏంటని పంతొమ్మిది వందల యాభైలో భారత రాజ్యాంగం ఏర్పడాక పదిహేను ఏళ్ళాక పంతొమ్మిది వందల అరవై ఐదులో హిందీని భారతదేశంలో ప్రధాన భాషగా ప్రకటించేస్తారు. అప్పుడు మన తమిళ భాషని చంపేస్తారు. అప్పటికే వీళ్ళంతా చాలా వరకు బ్రిటిష్ వాళ్ళ టైంలో వీళ్ళ భాష ఇవన్నీ తొక్కడం, అలాగే వీళ్ళకి స్క్రిప్చరే లేదు, స్క్రిప్ట్ లేని భాష వీళ్ళది అని వీళ్ళందరూ తొక్కుతున్న టైంలో మరలా స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇది జరగబోతుంది అని ఒక రకమైన ఫీలింగ్తో పెరియార్ గ్యాంగ్ ఇంకాస్త ముందుకు వెళ్ళారు. అప్పుడు చిన్న స్వామి అనబడే ఇరవై ఏడేళ్ల యువకుడు తన భార్య, తల్లి, పిల్లల్ని వదిలేసి నేను డౌన్ విత్ hindi, tamil జిందాబాద్ అనే ఒక నినాదంతో ఓ పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకుంటాడు. తగలబెట్టుకున్న తర్వాత ఇంకా ఆబ్వియస్లీ tamil nadu మొత్తం తగలబడిపోయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ రాజకీయ నాయకులు పెరియార్ తర్వాత కరుణానిధి వీళ్ళందరూ దాన్ని వంట పుట్టుకొని వాళ్ళ కుటుంబాన్ని బాగా ఈ భాష ద్వారా నిలబెట్టి ప్రజల్లో ఉన్న అజ్ఞానాన్ని ఆ వాటిని వాడుకుంటూ ఈ రోజుకి హిందీ మీద ఒక రకమైన వివాదం క్రియేట్ చేస్తూ ఈ రాజకీయం చేసుకుంటూ బ్రతుకుతున్నారు. ఇది ప్రధానంగా అక్కడ జరిగింది. తమిళ భాషకు వచ్చే నష్టం లేదు, తమిళ భాషని ఎవరు కాదని అనలేదు. అప్పుడు జరిగిన విషయంలో ఒకప్పటి ఉన్న బ్రాహ్మణ్ గొడవలకు సంబంధించి అవి ఎప్పుడు పోయాయి. అప్పుడు గుడుల్లో ఎవరు వెళ్ళేవారు, అంటరానితనం ఎవరు వెళ్ళలేరు, అవన్నీ పోయి చాలా సంవత్సరాలు అయింది. అయితే ఈ రోజుకి ఈ భాషా భావాన్ని వాళ్ళు కేవలం వాడుకుంటూ ప్రజల మీద రుద్దుతూ ఇంకెన్ని సంవత్సరాలు వాళ్ళకు ఉన్నది ముప్పై శాతం ఓటింగ్ అయినా అవ్వచ్చు, కానీ వాళ్ళ ఫ్యామిలీ బాగా పవర్ఫుల్ అయిపోవడం వల్ల రకరకాల మన తలపతి విజయ్ లాంటి వాళ్ళతో కూడా రాజకీయాలు చేస్తూ ఇలా ఇంకెన్నాళ్ళు మోసం చేస్తారో చూద్దాం. ఎందుకంటే భారతదేశానికి ప్రపంచానికి పట్టిన అతిపెద్ద పీడ రాజకీయ నాయకులు. వాళ్ళు అలానే చేస్తూ ఉంటారు. అలాగే పాపం పెద్దగా చదువు సంధ్య లేదా ఉండి కూడా తెలివితేటలు ఏమీ లేక నాకే తెలివితేటలు ఉన్నాయి అనుకున్న ప్రజలు ఉన్నంతకాలం ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. ఇది అసలుగా జరిగిన తమిళ స్టోరీ. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.